Hi, hello, welcome to Chiranjeevi education channel. So ఈరోజు సంబంధించిన కరెంట్ అఫైర్స్ మనం గమనించినట్లయితే 15th నాడు మనకి 16th 17th నాడు ఈరోజు కరెంట్ అఫైర్స్ కంప్లీట్ చేసుకుందాం. సో దాంట్లో భాగంగా మనకి కేంద్ర ఎన్నికల సంఘం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో రీసెంట్గా అరుణ్ గోయల్ మనకి రాజీనామా చేయడం జరిగింది. సో మనకి ప్రజెంట్ ఈసీఐకి ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ ఉన్నారు. సో తర్వాత నెక్స్ట్ రెండు మిగతా ఇద్దరు ఖాళీలు ఉండడం, కమిషనర్స్ ఎలక్షన్ కమిషనర్స్ ఖాళీగా ఉండడం చేత ఈ కొత్తగా ఇద్దరు ఎలక్షన్ కమిషనర్స్ని ఎన్నిక చేయడం జరిగింది. దీనిలో భాగంగా అంటే మనకి లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి సో కేంద్ర ఎన్నికల సంఘానికి ఇద్దరు కొత్త కమిషనర్ల నియామకం. ఈ ఆరుగురు నుంచి ప్రధాని మోదీ నేతృత్వంలోని కమిటీ జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్లను ఎంపిక చేసింది. జ్ఞానేష్ కుమార్ అండ్ సుఖ్బీర్ సింగ్లను నియామకం చేయడం జరిగింది ఇద్దరు కమిషనర్లుగా, జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్. కొత్త కమిషనర్ నియమితులైన ఇద్దరికి మాజీ ప్రధాన ఎన్నికల కమిషనర్ SY Qureshi సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా అభినందనలు తెలిపారు. సో అధికరణ 370 రద్దులో కీలక పాత్ర వహించిన కేంద్ర ఎన్నికల సంఘానికి కొత్త కమిషనర్లుగా ఎంపికైన జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ ఇద్దరు కూడా 1988 బ్యాచ్. వీళ్ళు ఉత్తరప్రదేశ్, తర్వాత ఐఐటి ఖరగ్పూర్లో డిగ్రీ, హార్వర్డ్ యూనివర్సిటీలో ఆర్థిక శాస్త్రంలో పీజీ చేసిర్రు. సో ఈ విధంగా మరి మనకి వీళ్ళిద్దరు కూడా ఈ జ్ఞానేష్ కుమార్ అండ్ సుఖ్బీర్ సింగ్లు వీళ్ళిద్దరు కూడా మనకి ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం ఇంతకుముందు రాజ్యాంగ అధికరణం 370 రద్దు తీసుకొచ్చినప్పుడు ఇలాంటి కొన్ని ముఖ్యమైన అంశాలలో వీళ్ళ పాత్ర ఉందన్నమాట. సో దీని గురించి కూడా మరి కొంచెం విమర్శలు వస్తున్నాయి. సో వీళ్ళు కేంద్ర ప్రభుత్వం అనుకూలంగా పనిచేసారు కాబట్టి వీళ్ళకి ఇప్పుడు కమిషనర్ల నియామకంలో అవకాశం కల్పించారని. నెక్స్ట్ అవగాహనే శ్రీరామ రక్ష అని చెప్పేసి ఇక్కడ మనం ఆర్టికల్ గమనించి డాక్టర్ హిమాచలం దాసరాజు గారిని ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఈ ఆర్టికల్ యొక్క ఉద్దేశం ఏంటంటే మనం ఎప్పటి నుంచో చాలా కాలం నుంచి మన హైదరాబాద్లో, Telangana లోని హైదరాబాద్లో ఉన్న హైదరాబాద్ నగర నడిబొడ్డున ఉన్న మూసీ నది యొక్క ప్రక్షాళన చేయాలని చెప్పేసి గత ప్రభుత్వాలు కూడా కొన్ని వందల కోట్లు వెచ్చించడం జరిగింది, కానీ దానికి సొల్యూషన్ దొరకలేదు. సో దేశంలో ఉన్న కొన్ని ముఖ్యమైన నగరాలను చూసుకున్నట్టయితే మనకి వారణాసి కానీ ఇలాంటి కొన్ని నగరాలను చూసుకున్న గంగా ప్రక్షాళన, సో ఇలాంటి కొన్ని ఇంతకుముందు ఏ అయితే నగరాల్లో ఉన్న ముఖ్యమైన రివర్ ఫ్రంట్స్ ఏవైతే ఉన్నాయో రివర్ ఫ్రంట్స్ని ఆధారంగా తీసుకొని మరి ఈ మధ్య కాలంలో మనకి Telangana ప్రభుత్వము Telangana ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా మరి మనకి లండన్లోని థేమ్స్ నది ఏదైతే ఉందో ఆ థేమ్స్ యొక్క నది ప్రక్షాళన ఆధారంగా మరి మూసీ నది ప్రక్షాళన కూడా చేయాలని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకురావడం జరిగింది. ప్రపంచం తొలిసారిగా 1962 మార్చి 15న అమెరికా అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ అమెరికా పార్లమెంట్లో ప్రసంగిస్తూ వినియోగదారుల హక్కుల గురించి ప్రస్తావించడం జరిగింది. సారీ అండి, ఇంతకుముందు చెప్పిన అంశం ఏదైతుందో అది రివర్ ఫ్రంట్ గురించి, మూసీ నది ప్రక్షాళన గురించి మనకి ఇక్కడ వినియోగదారుల హక్కులు అంటే కన్జ్యూమర్ రైట్స్ అన్నమాట. కన్జ్యూమర్ రైట్స్, మనము మార్కెట్లో ఏ వస్తువుని కొన్నా కానీ ఆ వస్తువుకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. సో వాటి ఆధారంగా వాటి యొక్క క్వాలిటీ కానీ వాటి యొక్క క్వాలిటీ అండ్ స్టాండర్డ్స్ ఆధారంగా మనము పర్చేజ్ చేస్తామన్నమాట. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దానికి కొన్ని నియమ నిబంధనలు విధించి వాటి యొక్క క్వాలిటీ స్టాండర్డ్స్ని ఆధారంగా వాటి ఆ ప్రొడక్ట్ని మార్కెట్లో తీసుకురావడం జరుగుతుంది. సో దానికి మనకి కన్జ్యూమర్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది అనమాట. దాన్ని మనము వినియోగదారుల హక్కు, consumer rights act అంటుంది, అంటే వినియోగదారుల హక్కుల చట్టం. సో దీన్ని ఈ వినియోగదారుల హక్కులు మనము ఆన్లైన్లో మనం ఈ కామర్స్ ద్వారా ఎన్నో వస్తువులు కొంటున్నాం, కానీ వాటికి సరి అయిన వాటికి క్వాలిటీ ఉండట్లేదు. వినియోగదారులు ఎవరైతే వాటిని కొంటున్నారో కానీ వాళ్ళ యొక్క సంపాదించుకున్న, కష్టపడి సంపాదించుకున్న అమౌంట్ని కోల్పోతున్నారు, కానీ మరి ఆ ప్రొడక్ట్ యొక్క క్వాలిటీ మాత్రం వాళ్ళు ఇచ్చిన స్టాండర్డ్స్ ఆధారంగా ఉండట్లేదని చెప్పేసి మనకి ఇక్కడ రైటర్ వివరించడం జరిగింది. సో దాంట్లో ఆధారంగానే ప్రపంచం తొలిసారిగా 1962 మార్చి 15న అమెరికా అధ్యక్షుడైన జాన్ ఎఫ్ కెనడీ అమెరికా పార్లమెంటు ప్రసంగిస్తూ వినియోగదారుల హక్కుల గురించి ప్రస్తావించడం జరిగింది. సో అనంతరం 1983 నుంచి ఏటా మార్చి 15న ప్రపంచ వినియోగదారుల హక్కుల పరిరక్షణ దినోత్సవంగా జరపాలని లండన్కు చెందిన కన్జ్యూమర్ ఇంటర్నేషనల్ సంస్థ నిశ్చయించింది. ఓకే, 1983 మార్చి 15 నాడు మనకి ప్రపంచ వినియోగదారుల హక్కుల పరిరక్షణ దినోత్సవంగా జరపాలని లండన్కు చెందిన కన్జ్యూమర్ ఇంటర్నేషనల్ సంస్థ నిర్ణయించింది. సో ఈ ఏడాది నినాదం ఏంటంటే, దీని నినాదం ఏంటంటే వినియోగదారుల కోసం న్యాయబద్ధంగా బాధ్యతాయుతంగా కృత్రిమ మేధను వినియోగించడం. సో ఇది మనకి నినాదం అన్నమాట. వినియోగదారుల కోసం న్యాయబద్ధంగా బాధ్యతాయుతంగా కృత్రిమ మేధ అనేది ఈ కన్జ్యూమర్ రైట్స్ యొక్క, కన్జ్యూమర్స్ యొక్క, వినియోగదారుల యొక్క హక్కుల నినాదం. సో ఈ విధంగా మనకి మార్చి 15 అనేది ప్రపంచ వినియోగదారుల హక్కుల పరిరక్షణ దినం అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ మనకి ఇంకొకటి ఏంటంటే వినియోగదారులకు మనకి భారతదేశంలో వినియోగదారుల పరిరక్షణ చట్టం అనేది 1986లో రావడం జరిగింది. భారతదేశంలో consumers rights act ఎప్పుడంటే 1986లో వచ్చిందండి. ఓకే, దీనికి 2018లో దీనికి సవరణలు చేసిర్రు. తర్వాత 2016 తర్వాత 2019లో దీనికి సవరణలు చేయడం జరిగింది. కొన్ని కొత్త నియమ నిబంధనలు తీసుకొచ్చిర్రు. 2016 2019, 2016 2019లో వీటికి సవరణలు చేయడం జరిగింది. కన్జ్యూమర్ రైట్స్ యాక్ట్, వినియోగదారుల హక్కుల చట్టం. Okay, right. Next ఇక్కడ దేశ ఆర్థిక రంగానికి లఘు పరిశ్రమల సముదాయమే వెన్నుముక్క అని చెప్పేసి, అంటే మనకి ఇక్కడ లఘు పరిశ్రమల సముదాయమే వెన్నుముక్క అంటే భారతదేశంలో అత్యధికంగా, భారతదేశం యొక్క జీడిపిలో అత్యధికంగా వాటా ఉన్నది దేనికంటే ఈ లఘు పరిశ్రమలు, సూక్ష్మ చిన్న తరహా లఘు పరిశ్రమలు. వీటిని మనం ఎంఎస్ఎంఈలు అంటాం. MSME, micro small medium enterprises. So ఈ ఎంఎస్ఎంఈలు ఏమవుతున్నాయో, ఈ ఎంఎస్ఎంఈలు అనేవి దేశ ఆర్థిక రంగానికి ఆల్మోస్ట్ 30% వాటా వీటి ద్వారా వస్తుందని చెప్పేసి ఇక్కడ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. సో ప్రాణాధారం అని, దేశ ఆర్థిక రంగానికి లఘు పరిశ్రమల సముదాయమే వెన్నుముక్క అని, సరఫరా వ్యవస్థది ప్రాణాధారమని 3 ఏళ్ల క్రితం నీతి ఆయోగ్ విశ్లేషించింది. సో దీంట్లో నీతి ఆయోగ్ తాజా ముఖ్యమైన సిఫార్సులతో కొన్ని ముందుకు రావడం జరిగింది. దీంట్లో ఏంటిదంటే సూక్ష్మ చిన్న మధ్య తరహా సంస్థ వాటా అనేది, అది ఎంఎస్ఎంఈల వాటా స్థూల దేశీయోత్పత్తిలో 30% అని, తయారీ రంగంలో మ్యానుఫ్యాక్చరింగ్లో 38.4% అని, ఎగుమతుల్లో 45% అని గణాంకాలను నీతి ఆయోగ్ ఇవ్వడం జరిగింది. ఓకే, సో దీన్ని మనకి ఈ నీతి ఆయోగ్ ఎంఎస్ఎంఈ ఎగుమతుల్లో విశేష వృద్ధికి ఈ కామర్స్ ప్రక్రియను సరళీకరించాలంటుంది. కాబట్టి మనకి ఇక్కడ 2022 సంవత్సరంలో ఈ కామర్స్ ద్వారా చైనా లఘు పరిశ్రమల ఎగుమతుల విలువ $200 బిలియన్ ఉందని, అదే ఇండియా పరిధిలో నమోదైన కేవలం $2 బిలియన్ మాత్రమే. అంటే ఈ మనకి దీన్ని ఇంకా మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే మనకి 140 కోట్ల మంది జనాభాలో మనకి ఎంఎస్ఎంఈల పాత్ర ఇంకా డెవలప్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్లో కానీ కొన్ని సంస్కరణలు తీసుకొస్తే ఆటోమేటిక్గా మనకి దీని యొక్క వృద్ధి, ఎంఎస్ఎంఈ వృద్ధి అనేది మనం 30% నుంచి 50% వరకు కూడా పెంచవచ్చు అనేది ఇక్కడ ఈ ఆర్టికల్స్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది.
ఇక్కడ మనకి గిన్నెదరి అటవీ ప్రాంతంలో మినియేచర్ కాలంనార్ శిలలు. మనకి Telangana రాష్ట్రం ఏర్పాటైన తర్వాత అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో Telangana ప్రాంతం చరిత్ర పరిశోధనకు నిరాదరణకు గురైందన్న విషయం అందరికీ తెలిసింది. ఆఫ్టర్ Telangana ఫార్మేషన్ తర్వాత కొన్ని కొత్త ప్రాంతాలని, Telangana రాష్ట్రంలో ఉన్న కొత్త ప్రాంతాలని పరిశోధకులు కొన్ని బృందాలుగా, రాష్ట్ర ప్రభుత్వం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కొన్ని బృందాలుగా విడగొట్టి పరిశోధనలను నిర్వహిస్తున్నారు. సో ఆ పరిశోధనలో భాగంగా గిన్నెదరి అటవీ ప్రాంతంలోని మినియేచర్ కాలంనార్ శిలలు బయటపడ్డాయి. ఇది ఎక్కడ ఉందంటే కుమరంభీం జిల్లాలోని మినియేచర్ బసాల్ట్ శిలలు బయటపడ్డాయంట. కుమరంభీం జిల్లా గిన్నెదరి అడవుల్లో మినియేచర్ లఘు కాలంనార్ బసాల్ట్ శిలలను అటవీ రేంజ్ అధికారి FRO Pranay 6 నెలల కిందట గుర్తించడం జరిగింది. సో ఈ శిలలను Geological Survey of India retired deputy director general Chakilam Venugopalarao పరిశీలించారు. సో కొమరంభీం జిల్లాలోని కరిమరి అటవీ ప్రాంతంలో దొరికిన బసాల్ట్ శిలలకు ఈ మినియేచర్ శిలలకు ఉన్న సంబంధంపై మరింత అధ్యయనం చేయాల్సి ఉంటుందని, Telangana లో మొదటిసారిగా వెలుగులోకి వచ్చాయని, 6.5 కోట్ల సంవత్సరాల క్రితం లావా ప్రవాహం వల్ల ఈ శిలలు ఏర్పడ్డాయని, ఈ రకమైన శిలలు అమెరికా, ఆస్ట్రేలియాలో ఉన్నాయని, భూమి ఏర్పడిన క్రమాన్ని అర్థం చేసుకోవడానికి గిన్నెదరిలో దొరికిన మినియేచర్లు ఉపయోగపడతాయని పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా మరి 6 కోట్ల సంవత్సరాల క్రితం లావా ప్రవాహం వల్ల ఈ శిలలు ఏర్పడ్డాయంట. వీటిని మనం మినియేచర్ బసాల్ట్ శిలలు అంటాం. ఇవి కొమరంభీం జిల్లాలోని గిన్నెదరి అటవీ ప్రాంతంలో మనకి మినియేచర్ కాలంనార్ శిలలు బయటపడ్డాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గతంలోనూ జమిలీ ఎన్నికలు మనకి గత పరిపాలనలో కూడా మనకి జమిలీ ఎన్నికల నిర్వహణ కోసం ఎన్నోసార్లు చర్చకు వచ్చింది. సో దాంట్లో కానీ తొలి ఎన్నికలు ఉమ్మడిగానే నిర్వహణ చేసిర్రు. మనకి దేశంలో గతంలోనూ జమిలీ ఎన్నికలు జరిగినాయి. స్వతంత్రం వచ్చాక 1951-52లో తొలి ఎన్నికలు లోక్సభ అసెంబ్లీలకు కలిసి నిర్వహించడం జరిగింది. 67 వరకు కూడా కొనసాగించారు. ఓకే, 67 వరకు కూడా కొనసాగించారు. 68, 69 సంవత్సరాలకు కొన్ని అసెంబ్లీలను రద్దు చేయడంతో జమిలీ ఎన్నికలు అనేవి ఈ 68, 69లో కొన్ని రాష్ట్రాలలో